రాజన్న సిరిసిల్ల జిల్లా ముస్తాబాద్ మండలం చిప్పలపల్లి గ్రామంలో శనివారం రాత్రి పెద్దమ్మ దేవాలయం తాళం పగలగొట్టి పెద్దమ్మ మెడలో గల పుస్తే మరియు మట్టెలను దొంగలు ఎత్తుకెళ్లినట్లు ముదిరాజ్ సంఘం సభ్యులు గాడిచెర్ల రామచంద్రం, గాడిచెర్ల వెంకట నరసయ్య, జిల్లా రవి కుల సభ్యులు తెలిపారు. ఇట్టి విషయాన్ని స్థానిక పోలీసులకు తెలియజేయడంతో సంఘటన స్థలాన్ని పోలీసులు సందర్శించినట్లు వారు తెలిపారు.
చూసుకొని అందరం మేము కుల సంఘం అందరం వచ్చి ఎస్ఐ గారు కాంప్లిమెంట్ చేసినాం. ఎస్ఐ గారు సుతా తోలిచ్చిండు, తోలిచ్చి వాళ్ళు సుతా ఫోటో తీసుకుపోయిండ్రు, ఎంక్వైరీ చేస్తామన్నారు. సార్ సుతా వస్తామని చెప్పిండు.
ఇదే ఫస్ట్ టైం.
ఇదే ఫస్ట్ టైం. ఇదే ఫస్ట్ టైం. గత మేము 50 సంవత్సరాలు కట్టినాము గుళ్ళే దొంగతనం అనేది చిప్పలపల్లిలో ఇదే ఫస్ట్ సారి.
రే మాటలు.
పొలం మాది ఇక్కడ దిక్కే ఉంటుంది. మేము పొద్దున వచ్చే వరకు గుడికాడ పూజారి ఉంటాడు. మేము నెలకు 4000 రూపాయలు ఇస్తాం సంఘం నుంచి. రోజు పొద్దున సాయంత్రము దీపారాధన చేస్తాడు గుడికాడ. అయితే పొద్దున వచ్చేసరికి మాకు ఈ పూజారి ఏం చెప్పిండంటే, పూజారి పేరు సుధా గాడిచెర్ల బాలయ్య, సన్నపు రాజయ్య. అయితే ప్రతిరోజు ఇన్నే ఉంటాడు, పొద్దున్న నుంచి సాయంత్రం దాకా గుడికాడ ఉంటాడు. సాయంత్రం పోతాడు, మళ్ళీ మబ్బులు 5 గంటలకు వచ్చి గుడి మీద మైకేస్తాడు, ఇంత దీపం పెడతాడు, నైవేద్యం పెడతాడు. అయితే పొద్దున ఇట్లా వచ్చి చూసేవారికి గుడి తాళం పగలగొట్టింది బిడ్డ, మరి రారా అంటే మేము నలుగురం వచ్చి చూసినాము. వచ్చి చూసేవారికి ఏమున్నది, ఆల్రెడీ తాళం పగలగొట్టి ఉన్నది. అయితే అమ్మవారి మీద 2 పుస్తలు 2 మట్టెలు ఉండే, అవి లేవు. ఆ చీర కొంగు సుధా తొలగించినట్టు పక్కకు ఉన్నది. మరి ఇట్లానే మేము స్థానిక ముస్తాబాద్ ఎస్ఐ గారికి ఫోన్ చేయడం జరిగింది, కంప్లైంట్ చేయడం జరిగింది. ఎస్ఐ గారు సుధా వెంటనే స్పందించి కానిస్టేబుల్ వాళ్ళను ఇక్కడికి తోలిండ్రు. వాళ్ళను తోలి వాళ్ళు సుధా ఎంక్వైరీ చేసుకొని పోయిండ్రు. సారు సుధా వస్తా అని అన్నాడని తెలిసింది. సార్ వచ్చి సుధా ఎంక్వైరీ చేస్తాడు. కానీ మరి ఇప్పుడు ఇన్ని రోజులు 56, మేము 50 సంవత్సరాలకు వచ్చినాం. 50 సంవత్సరాల నుంచి ఎన్నడూ గుళ్ళల్లో దొంగలు పడడం అనేది చిప్పలపల్లి మొదటి చరిత్ర ఇది. ఎప్పుడు మేము వినలేదు. కానీ అధికారులు దీన్ని ఇమీడియట్గా పరిష్కరించి ఇట్లా జరగకుండా చూడాలి. మన ముస్తాబాద్ ఎస్ఐ గారు కానీ మరి ఇట్లా గుళ్ళల్లో దొంగలు పడితే రేపు పొద్దుగాల ఏముండదు, ఇక గుళ్ళు ఉండవు, బళ్ళు ఉండవు, ఎవి ఉండవు. కానీ ఉన్న స్థానికులు వెంటనే స్పందించి దీన్ని పరిష్కారం చేయగలరని కోరుతున్నాను.
మరిన్ని అప్డేట్ కోసం చూస్తూనే ఉండండి VCM news, voice of common man.